హాయ్ అండి, welcome back to our channel. యాక్చువల్గా బాబు బర్త్డే కోసం డెకరేషన్కి వెళ్తున్నాం. అండ్ ఈ వ్లాగ్లో మేము ఏం షాపింగ్ చేసామనేది కూడా చూపిస్తాను. షాపింగ్ అంటే అండ్ ఇయర్ రింగ్స్ ఇవన్నీ తీసుకున్నాం ఫ్రాక్స్ మీదకి. యాక్చువల్గా మేము అనుకున్న బడ్జెట్ ఒకటి అనమాట. బాబుది ఫస్ట్ బర్త్డే అండ్ పాపది సిక్స్త్ బర్త్డే. సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం, ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుందో ఏంటో అని చెప్పి. సో డెకరేషన్ కోసం అయితే యాక్చువల్గా శాన్వి ఫస్ట్ బర్త్డే అప్పుడు డెకరేషన్ అంటే బ్యాక్ బెలూన్స్ అట్లా ఏం లేదు, జస్ట్ సెటప్ అనమాట. ఆ సెటప్కే మనకి ఒక త్రీ థౌజండ్ ఎంత అయ్యింది. ఈసారి ఫోర్టీన్ థౌజండ్ వరకు చెప్పారు. అదే మాట్లాడడానికి వెళ్తున్నాం. ఈ షాప్స్ ఇవన్నీ మేము మెమరీ మెమరీ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట, రిమెంబర్ చేసుకుంటూ. ఎందుకంటే అలా ఉండిపోతాయి అనమాట ఇవన్నీ. ఎందుకంటే మనం ఫస్ట్లో వచ్చినప్పుడు ఈ టీ పౌడర్ ఇవన్నీ స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఏం తెలియదు హైదరాబాద్లో ఇవన్నీ. అంటే చింతల్లో వచ్చినప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ అవన్నీ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ టిఫిన్ చేసాం కదా మనం, ఇక్కడ టీ పౌడర్ తీసుకున్నాం కదా, ఇక్కడ సోడా తాగాం కదా అనుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో మొత్తానికైతే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే ఉండేది చింతల్లో. డెకరేషన్ ఎక్కడ అంటే ఉప్పల్ దాటి అనమాట, రామంతపూర్. మేబీ మీకు ఐడియా ఉండుండొచ్చు రామంతపూర్ అనేది. యాక్చువల్గా అది చాలా దూరం ఉంది ఇక్కడ. ఇది ఈ రెస్టారెంట్లోనే అనమాట, శ్రీ అంకపూర్. చింతల్ లోకల్ వాళ్ళకైతే తెలుస్తుంది, మేము ఎక్కువ అక్కడికి వెళ్తాము. సో మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటంటే ఇప్పుడు డెకరేషన్ అనేది ఫోర్టీన్ థౌజండ్ చెప్పారు. అంటే ఫోన్లో ఆల్రెడీ కాంటాక్ట్ అయ్యామన్నమాట ఇన్స్టా పేజ్ చూసి. యాక్చువల్గా ముందు నేను ఆల్రెడీ చాలా డేస్ బ్యాక్ అంటే ఒక వన్ మంత్ బ్యాక్ నేను ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నా. బట్ నేను ఇక్కడ ఏం చూడలేదంటే పూణే బేస్డ్ ఉందన్నమాట అది. సో పూణే నుంచి అంటే మన లాస్ట్ మూమెంట్లో మనీ పోతాయి ఇవన్నీ పక్కన పెడితే లాస్ట్ మూమెంట్లో ఏమైనా అయ్యిందంటే ఇంకంతే సంగతులు, మొత్తం డిసప్పాయింట్ అయిపోతుంది. మనీ గురించే కాదు, ప్రోగ్రామ్ కూడా డిస్టర్బ్ అవుతుంది రెండు. సో అంత వద్దు అనిపించింది. సో ఇన్స్టా పేజ్లో ఇంకొక రీజనబుల్గా అనిపించింది, వీళ్ళది కొంచెం బెటర్గా అనిపించింది. మరి ఇంకా sixty five thousand seventy thousand అట్లా ఉన్నాయి. వాటికి ఏంటంటే కంప్లీట్గా అనమాట, ఓన్లీ డెకరేషన్ కాదు, అన్ని ఈవెంట్స్ కూడా వస్తాయి దాంట్లోనే, అంటే కంప్లీట్ ఈవెంట్. మేము ఇప్పుడు ట్వంటీ థౌజండ్ చూసామని చెప్పాం కదా పూణే బేస్డ్. ఆ ట్వంటీ థౌజండ్లో ఏంటంటే అన్ని ఫోటోగ్రాఫర్ వస్తారు అండ్ బబుల్ ఎంట్రీ ఉంటుంది అండ్ డెకరేషన్ అన్నీ నాకు బాగా రీజనబుల్ అనిపించింది అది ట్వంటీ థౌజండ్లో. బట్ లాస్ట్ మూమెంట్లో ఏమైందంటే అది పూణే బేస్డ్ అనడం వల్ల ఇంకా మళ్ళీ ఇట్లా వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఆల్రెడీ చూసేసాం కదా, ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు కదా ఫోన్లో. అసలు ఎందుకు వెళ్తున్నాం, అంత దూరం ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే ఇప్పుడు రోజులు అసలు బాగాలేదు. పాపం వాళ్ళు మంచోళ్ళే, కాకపోతే ఇప్పుడు రోజులు మనుషుల్ని నమ్మేలాగా లేవన్నమాట, ఎక్కువ ఫ్రాడే ఉంటుంది. సో మనం ఒకసారి లొకేషన్, ఇప్పుడు మనం అమౌంట్ పంపించేసాం అనుకోండి ఫోన్లో, ఎక్కడికి వెళ్ళి మనం చూసుకోవాలి? అదేమి ఇన్స్టా అంటే వాళ్ళ రెగ్యులర్ ఏం కాదు, మనుషులు మనకు తెలియదు. ఏదో అది ఇన్స్టా ఏంటంటే ఒక ఫేక్ ఇన్స్టా కూడా ఉండొచ్చు. ఇప్పుడు యూట్యూబ్ ఇప్పుడు నా దగ్గరికి డైరెక్ట్గా క్లాత్స్ పంపిస్తారు స్టిచ్చింగ్ కోసం నా మన Madhu creations ఛానల్కి. బట్ వాళ్ళకి ఏంటంటే ఒక నమ్మకం ఉంటుంది, ఏంటంటే ఆ కాంటాక్ట్ నెంబరు అండ్ నా లొకేషన్ తెలుసు. అండ్ ఇంకో ఇప్పుడు నేను అడ్రస్ పెట్టానంటే నేను రిసీవ్ చేసుకున్నా అంటే నాకు ఇంటికే కదా, అండ్ డైలీ నేను వీడియోస్లో కనిపిస్తా, సో కొంచెం నమ్మకం ఉంటుంది. బట్ మనం కూడా ఒకసారి వెళ్ళి చూసుకుంటే బాగుంటుంది అని చెప్పి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా నేను వెళ్ళాలనుకోలేదు, తమ్ముడిని హరిని పంపిద్దాం అనుకున్నా. కాకపోతే అక్కడ ఏమైందంటే లాస్ట్ మూమెంట్లో వాడు చిన్న ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఉన్నాడు అనమాట. వాడే చాలా టెన్షన్లో ఉన్నాడు, అది కొంచెం స్టార్టింగ్ స్టేజెస్లో ఉందన్నమాట. సో తను కొంచెం టెన్షన్ ఫీల్ అవుతున్నాడు, వద్దులే మనం వెళ్దాంలే అని చెప్పి ఇంకా మేమిద్దరం వెళ్ళాం. అండ్ వ్లాగ్ కూడా నేను షూట్ చేసుకుంటా. సరే స్టిచ్చింగ్ అంటే ఇంకెప్పుడు ఉండేది బిజీ బిజీ, సరే ఒక్కరోజు వెళ్దాంలే అని. జనరల్గా నేను చింతల్లో బాగా అవసరమైన వాటికి తప్ప ఇంకెక్కువ వెళ్ళను అనమాట. ఎందుకంటే ఎక్కువ స్టిచ్చింగ్, ఇంకా ఈ కంప్యూటర్ వర్క్, స్టిచ్చింగ్, ఈ వర్క్స్ చూసుకోవడమే సరిపోతుంది, బయటికి వెళ్ళేంత సీన్ ఉండదు. బట్ ఈరోజు వెళ్దాంలే అనుకున్నాం. మొత్తానికి వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఫోర్టీన్ థౌజండ్కి అయితే తగ్గించను అన్నారు. బట్ ఒక ఒకటి యాడ్ చేస్తాను, స్టాండ్స్ అనేది ఒకటి యాడ్ చేస్తాము. నేను అదే అడిగాను, సరే తగ్గించకపోయినా ఓకే, ఇంకేదైనా ఎక్స్ట్రా యాడ్ చేయండి మీరు చెప్పిన వాటికంటే అంటే స్టాండ్ యాడ్ చేస్తామన్నారు. ఇంకా అది మాట్లాడి ఇక్కడికి వచ్చాము అనమాట. టిఫిన్ చేద్దాం, నేను మధ్యాహ్నం కూడా తినలేదు, మార్నింగ్ తిన్నదే చపాతి. ఇంకా సో వెళ్ళేసి చిన్నగా టిఫిన్ చేద్దాం, యాక్చువల్గా జ్యూస్ తాగుదాం అన్నాడు ఈయన. ఈయన మధ్యాహ్నం తినేసాడు అనమాట, కానీ నాకే ఆకలేసింది. జనరల్గా ఎక్కువ ఈయన బయట తిందాం అంటాడు టిఫిన్స్, నాకు బయట టిఫిన్స్ చేయడం పెద్దగా నచ్చదు అనమాట, పెద్దగా ఇష్టం ఉండదు, ఇంట్లో చేసుకునేదే కదా అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. బట్ బాగా ఆకలేస్తుందిలే సరే, అప్పటికే ఎయిట్ థర్టీ ఎయిట్ దాటిపోయింది అనమాట నైట్ టైము. మేము బయలుదేరేటప్పటికే సిక్స్ దా సిక్స్ అట్లా అవుతుంది. సో నేను సాంబార్ ఇడ్లీ అండి ఈయన వడ చట్నీ తీసేసుకొని తినేసాం అనమాట. తినేసిన తర్వాత యాక్చువల్గా ఎదురుగా వేరే కపుల్స్ కూర్చోన్నారు, అందుకని ఫస్ట్ వీడియో తీయలేదు. ఇది మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. సో కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో ఇది ఇక మొత్తానికి తీసేసాము. నాకు సాంబార్ ఇడ్లీ కొంచెం ఇష్టం కానీ నచ్చదు, నాకు అది తెలుసు, బయట నచ్చదు నాకు. అంటే కొంచెం ఎక్కువ స్వీట్ వేస్తారనమాట, లైట్గా వేస్తే బాగుంటుంది, కొంచెం బాగా తెలిసేలాగా వేస్తారనమాట. ఆ స్వీట్ అనేది పెద్దగా అనిపించదు కానీ బట్ ఇంకా ఏదో అట్లా తినేసి ఇక బయలుదేరిపోయాం. జ్యూస్ ఒకటి తాగేసి, మ్యాంగో జ్యూస్ నేను తాగా, టీ మా ఆయన తాగాడు. ఇంకా బయలుదేరిపోయాం. ఇక్కడ వీడియో షూట్ ఏం చేసామంటే ఇక్కడ మా ఆఫీస్ వస్తుంది అనమాట, మా ఆఫీస్ మీదుగానే వెళ్ళాం అండ్ ఆఫీస్ మీదుగానే రిటర్న్ వచ్చాం అనమాట. అండ్ ఆఫీస్ అంటే నేను ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళను, నాది పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట, యూఎస్ బేస్డ్ ప్రాజెక్ట్ నాది. బట్ హరిది నాది సేమ్ ఆఫీస్ ఇదే అన్నమాట. ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్లో ఒక ఆఫీస్ అనమాట మంది. సో హరి మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలి, అకౌంటెంట్ కదా, సో ఖచ్చితంగా వెళ్ళాలి. నేనేంటంటే వర్క్ ఫ్రమ్ హోమే పర్మనెంట్గా. అండ్ ఇది ఇంకా ఇంటికి దగ్గరగా వచ్చేసాం అనమాట. చాలా పీస్ఫుల్ అనిపించింది. అంత దూరం వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు దగ్గరికి రాగానే ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా నిజంగా. బట్ అదే డిస్కస్ చేసుకుంటూ వచ్చాము. ఇంకా బర్త్డే మన అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువ అవుతుంది బడ్జెట్. అండ్ ఒక చిన్న ఫంక్షన్ హాల్ మాట్లాడామన్నమాట. ఇంకా చూడలేదు దాన్ని, ఫోన్లో కాంటాక్ట్ అయ్యి ప్రైస్ అది మెన్షన్ చేసాం. టెన్ అని చెప్పారు. ఒకసారి చూడాలి, ఎందుకంటే మాకు ఇంటి దగ్గర ప్లేస్ లేదు. అండ్ ఇంటి దగ్గర కూడా ఏంటంటే ఇట్లా రోడ్లో పెట్టుకోవడానికి కూడా లేదు. రోడ్డు చూస్తారు కదా ఎలా ఉందో అలా ఉంటుంది అనమాట. ఇదే అనమాట మన ప్యాలెస్. ప్యాలెస్ మంది కాకపోయినా ప్యాలెస్ అది. చాలా బాగా అనిపిస్తుంది నాకు ప్రశాంతంగా. ఇది మధ్యలో ఆగిపోయింది అనమాట.
హాయ్ అండి, welcome to our channel.
ఇప్పుడు చూడండి మన Shopping.
ఈ బుజ్జి కవర్ ఉంది కదా, ఈ ఇంత చిన్న కవర్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయింది. ఆల్రెడీ మీకు తెలిసి ఉంటుంది, Madhu creations ఛానల్ వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. బాబుది అండ్ పాపది సేమ్ డే బర్త్డే ఉంది కదా, దానికోసం చిన్న కమ్మల కోసం వెళ్ళాం అనమాట. కమ్మల కోసం వెళ్ళి ఏమేమి కొన్నాం పూజ? ఇద్దో ఇవి ఉండండి ఉండండి,
అవి శాన్ దానికి అనుకున్నాం కదా.
ఇవి ఫార్టీ రూపీసే.
నాకొద్దు.
ఇవే ఇవేమో ఫార్టీ రూపీసే. నీకే
నీకేసానమ్మా బర్త్డేకి.
స్టార్ వద్దా?
ఆ, అమ్మా దానికి ఫిట్టింగ్ పెట్టింది.
నాకు తెలుసు ఇది ఇట్లాంటివి పెడతానే ఉంటుంది. అండ్ ఇవి ఇయర్ రింగ్స్ అనమాట. ఇవి
సరేలే, ఇదే పెట్టుకుంటా. ఓకే.
ఈ టైప్లో తీసుకురమ్మంది అనమాట చెల్లెలు. కెమెరా ఇక్కడ ఉంది కదా, ఈ టైప్లో తీసుకురమ్మంది. సో ఇవి రెండు తీసుకున్నాం అనమాట. ఆల్రెడీ ఇది ఓపెన్లోనే ఉంది. ఇవి రెండు తీసుకున్నాం, కనిపిస్తుందా? ఇవి రెండు తీసుకున్నాం. అయితే నాకు ఇవి మంచిగా సెట్ అవుతుందో లేదో తెలియదని జస్ట్ సేఫ్టీ కోసం ఉండను, సేఫ్టీ కోసం ఇవి తీసుకున్నాను అనమాట.
అమ్మ అవి రుద్దులాగా
ఇవేం అకేషన్ ఏంటంటే బర్త్డే కదా, సో లాంగ్ ఫ్రాక్స్, కొంచెం హెవీ ఫ్రాక్స్ అనమాట. సో ఆ హెవీ ఫ్రాక్స్ మీదకి ఇవి కానీ ఇవి కానీ ఇవి ఎవరి
ఇట్లాంటివి నావే. చూపి. అది నాకు నాకు.
ఈ పూజ. ఇవి కూడా ఫార్టీ రూపీస్. ఇవి రెండు కొంచెం తక్కువే పడినాయి, ఫార్టీ రూపీస్ ఫార్టీ రూపీస్.
తక్కువ
ఇవి సిక్స్టీ పడింది, ఇవైతే ఎయిటీ ఫైవ్ పడింది.
కాకపోతే అవి సేమ్ లేవు.
కొంచెం ఏంటంటే క్వాలిటీ ప్రీమియంగా ఉందన్నమాట. ప్రీమియంగా ఉండడం వల్ల నువ్వు అట్లా సౌండ్ చేయకూడదు, ఓపెన్ చెయ్యకు, వదిలే.
సరే.
ఇది దీంట్లో తీసుకుందేం కాదు. అండ్ ఈ ఇదైతే ఇది థర్టీ రూపీస్.
పప్పీస్.
ఇంకొకటి కొంచెం పెద్దది ఉంది, అది ఫిఫ్టీ అంట. జనరల్గా మనం ఇంత ట్వంటీయే తీసుకున్నాం కదా, బట్ ఇది ఇట్లా ఏమంటారు టైట్నెస్ బాగుందన్నమాట. టైట్నెస్ బాగుంది, కొంచెం హెయిర్ అనేది మంచిగా పడుతుంది మనం పఫ్ పెట్టుకున్నా అని ఇది తీసుకున్నా. ఇదైతే థర్టీ రూపీస్ పడింది.
అమ్మ
అండ్ ఇదొకటి చిన్నది.
స్మాల్దే తీసుకున్నాం, స్మాల్దే తీసుకున్నాం. ఎంత?
నువ్వు అప్పుడు పెద్ద తీసుకున్నావు ఇలాంటి.
థర్టీ రూపీస్
లక్ష్మి పెద్దది ఉంది యాక్చువల్గా నా దగ్గర, అది ఒక్కొక్కసారి కనిపించదు, కొంచెం ఉందన్నమాట లాస్ట్లో.
అయిపోయింది, అయిపోయింది.
సో జస్ట్ ఏమంటారు అది సేఫ్టీ పర్పస్ అన్నట్టు. అండ్ ఇది ఐలైనర్.
ఐలైనర్
బర్త్డే రోజు ఫ్రాక్ వేసినప్పుడు పాపకు పెడదాం, మనకి సెట్ కాదులే ఇట్లాంటివన్నీ, పాపకి ఈ పాపకి ఈ ఇద్దరు పాపలకు పెడదామని తీసుకున్నాం. ఈ ఇద్దరు పాపలకు పెడదామని తీసుకున్నాం. మనకి పెడితే ఆర్ట్గా అనిపించేస్తుంది. ఇంకోటి ఏంటంటే అందరూ మన రిలేటివ్స్ అనమాట, ఫ్రెండ్స్ కాదు, రిలేటివ్స్ వచ్చేది ఎక్కువ శాతం. సో మనం కొంచెం పద్ధతిగా బిహేవ్ చేద్దాం.
వాటి కోసం అని వెళ్ళి
అమ్మ బా
ఇవన్నీ ఇది ఒకటి వచ్చి ట్వంటీ రూపీస్ పడింది. యాక్చువల్గా అసలు ఇది ఎందుకు తీసుకున్నా అంటే నేను, ఇది మొత్తం ఎంత పడింది పూజి? వన్ ట్వంటీ అనుకుంటా.
వన్ ట్వంటీ అంతే.
వన్ ట్వంటీ అవును, ఇదేంది ఒకటి ట్వంటీ అని చెప్పాడు కదా,
ఆహా, వన్ ట్వంటీ కాదు,
వన్ ఎయిటీ వన్ ఎయిటీ చెప్పాడు, వన్ ఫిఫ్టీకి ఇచ్చినట్టున్నాడు మొత్తం కలిపి.
తీసుకో ఫోన్ పెడితే.
అమ్మ
యాక్చువల్గా ఇవి మీషోలో చూసాను అనమాట నేను. మీషోలో ఇవేంటంటే మనం బ్రైడ్ ఇట్లా పెళ్లి కూతురికి బ్రైడ్కి అట్లా వేస్తాం కదా, ఇట్లా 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 మధ్యలో ఇలా క్లిప్స్ ఇలా లైన్గా పెట్టేస్తే ఏంటంటే కొంచెం మంచి బ్రైడ్ లుక్ అనేది వస్తుంది. సరే చూద్దాము ఒకవేళ ఏమైనా యూజ్ అయితే. అప్పుడు మీషోలో చూసినప్పుడే అనుకున్నా నేను, యూట్యూబ్లో చూసి మీషోలో ఓపెన్ చేసినప్పుడే సరే దొరికాయి కదా అని చెప్పి తీసుకున్నా. ఇవైతే ఉండవు దీని దెబ్బకి, వరస్ట్ ఫెలో ఇంట్లో అసలు. ఇప్పుడు నిన్న ఇది తీసుకొచ్చాను, వీడియో చేసేంత వరకు ఉంచమ్మా, ఉండు కింద కింద దించుదాం కొంచెం కెమెరా, కొంచెం వీడియో చేసిన దాకా కవర్ని కదిలేయకుండా ఉంచమ్మంటే ప్రాణం పోతుంది ఎక్కడికో అన్నమాట.
ఓకే డన్.
సో ఇవి మొత్తానికి ఇది ట్వంటీ రూపీస్ ఒకటి పడితే వన్ ఫిఫ్టీ రూపీస్ అవి మొత్తం షీట్ పడింది. And pins ten rupees ten rupees మీకు తెలుసు కదా. ఇవి శారీస్కి కొంచెం పెద్దవి కొంచెం చిన్నవి శారీస్ అమ్మ వాళ్ళకి అలా కట్టుకోవడానికి ఉంటాయి.
చిన్నవి పెద్దవి, చిన్నవి పెద్దవి, చిన్నవి.
మనం ఒకసారి శారీ కట్టామంటే ఒక పిన్నులు ఇట్లాంటి జాతి ఎంతమంది ఉందో కామెంట్ చేసేయండి.
లిబ్బం
ఇది పింక్ మ్యాజిక్ మీకు తెలిసే ఉంటుంది. ఇది కొంచెం కంఫర్ట్గా ఫీల్ అవుతాను అనమాట నేను లిప్స్టిక్ అంటే కూడా కదా, ఎక్కువగా అనిపించదు.
బర్త్డే రోజు పూసుకో, ఇప్పుడు కాదు.
తన దెబ్బకు ఉండదులేండి.
ఈమె దెబ్బకి ఈసారికే జనరల్గా మేము డైలీ ఏం యూజ్ చేయం కదా, ఇంక ఇంట్లోనే ఉంటా కదా, ఏం యూజ్ చేయను.
ఒసే ఏందా?
ఎప్పుడన్నా బయటికి వెళ్ళేటప్పుడు అంటే ఆ ఒక్కసారికి అనమాట. నెక్స్ట్ టైంకి అది ఎలాగో ఉండదు. దీని దెబ్బకి మేకప్ పిచ్చి అసలు ఆడపిల్లని ప్రూవ్ చేస్తుంది అన్నమాట. పడతావు.
పడతా.
ఇది ఓల్డ్దే ఆల్రెడీ, ఇది ఇప్పుడు తీసుకోలేదు ఐబ్రో పెన్సిల్.
ఓయ్ కాదు,
అండ్ ఇవి రెండు టెన్ టెన్ రూపీస్ అనమాట. టెన్ టెన్ టెన్నేనా ten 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 ten.
ఇంకా ten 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 తీసుకున్నాను.
And ఇదొకటి లిప్ బామ్, ఇది
స్ట్రాబెర్రీ లిబ్బం
స్ట్రాబెర్రీ
యష్ది స్ట్రాబెర్రీ లిప్ బామ్. కొంచెం నేను కొంచెం ఇలా రాసుకొని చూసా, చాలా ఏమంటారు అది కంఫర్ట్గా అనిపించింది మంచిగా. సరే అని ఒకటి తీసుకున్నా.
పైన పైన పూసుకోవచ్చు కానీ మళ్ళీ కింద కింద పోసుకున్నాం రెండు.
అట్లా ఉంటుంది అనమాట. మనకు తెలీదు అన్నీ, మనకంటే ఎక్కువ తెలుసు.
అంతే
And finally the makeup kit box. ఇది
నార్మల్గా ఉంది అసలు,
ఇది
ఇవాళ బయట పడ్డది.
నేను పట్టుకుంటుంది.
యాక్చువల్గా ఇంతకుముందు ఒకటి కొనిచ్చా అనమాట ఈమెకి. ఏది ఏ సాన్ అది
ఏంటిది
లోపల ఉంది, లోపల ఉంది.
ఇందా లోపల పెట్టచ్చా? సరేలే వదిలేలే. యాక్చువల్గా అది ఉంది, కాకపోతే అది కనిపించలేదు.
అమ్మ? I love you
కనిపించకపోతే నిన్న తీసుకొచ్చా, ఈ రోజు కనిపించింది.
ఇవాళ కనిపించింది.
చూసారా, ఇన్ని రోజుల నుంచి తీసుకోలేదు. ఇదేంటంటే మీకు తెలిసే కదా, జస్ట్
ఎంతో చెప్పాడు, ఎంతో చెప్పాడు.
ఇది వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ తీసుకున్నాను.
అమ్మ.
వన్ సెవెంటీ ఏడిఎస్ వాళ్ళదనమాట. వన్ సెవెంటీ చెప్పాడు. ఇది ఇవన్నీ కూడా ఫ్యాన్సీ స్టోర్లో కాదు, మళ్ళీ బుధవారం మార్కెట్లో అనమాట. కాకపోతే ఈ ఒక్క అబ్బాయి దగ్గరే కొంచెం ప్రీమియంగా ఉంటుంది ఇయర్ రింగ్స్ అయినా.
కమ్మలు.
ఇప్పుడు యాక్చువల్గా ఇంత ప్రీమియం క్వాలిటీ అనేది ఉండదు, ఇంత రేట్లు కూడా ఎక్కువ ఏమి ఉండవు. ఇవి బయట అయితే మామూలు సిక్స్టీ రూపీస్ అట్లా వచ్చేస్తుంది అనమాట. క్వాలిటీ బాగుంటుంది, కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇక ఓకేలే అని ఇయర్ రింగ్స్ ఇప్పుడు ఇవి అయితే ఇంకా షాప్స్లో ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇది కొంచెం బాగుంటుంది అనమాట, ఇది ప్రీమియంగా.
ఇటు
ఇంకా షాప్స్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. సో తీసుకున్నాం.
అమ్మ, ఇది చాలా బాగుంది.
ఇట్లా ఇది కలరింగ్ ఒకటి వచ్చింది, దీన్ని వేయడం కూడా మనకు పెద్ద అద్దం కూడా వచ్చింది.
అద్దం కూడా వచ్చింది.
ఓకే,
అండ్ ఇది
సో కింద కూడా ఉంది,
బ్రష్ కూడా వచ్చింది. అది వచ్చింది,
ఇంకో కింద కూడా
బ్ర బ్రష్ కూడా వచ్చింది.
బ్రష్,
బ్రష్ కూడా.
ఇదేనా అది?
నాకు ఇదే కావాలి.
ఇది ఇదే ఇది దేనికి యూజ్ చేస్తారు శాన్వి?
ఇది
అదిగో ఇది ఈ ఈ బ్రష్.
ఆ బ్రష్ కింకే
ఇది కాదు, దీనికి
అమ్మ వీళ్ళు సీనియర్స్.
మర్చిపోయింది.
ఇదేంది ఇది చాక్లెట్ ఏదో ఉంది ఈడ. ఓ మీ చాక్లెట్ కదా, కింద
చాక్లెట్ ఏంటి? చాక్లెట్ అంట.
కింద ఏదో ఉంది.
ఏంటిది అది?
నేను అంటే అదే బ్లష్ ఆ టైప్లో అంటారు కదా.
ఏంటిదే?
బ్లష్, బ్లష్
ఓ బ్లష్ కూడా ఉందా దీనికి?
మనం చూడలే ఆ కంగారులో, ఆ
బ్రష్ కూడా ఉంటుంది కదా.
ఉంటుంది కదా చూడు, ఎప్పుడో అప్పుడేం చూడలే అయితే.
కంగారులో చూసుకోలేదు.
బాగున్నాయి అమ్మయ్య.
పర్లే, బాగుంది.
బర్త్డే రోజు ఆ ఒక్కసారికే ఉండేది, నెక్స్ట్ టైంకి ఎలాగో ఇది ఉంచదు కాబట్టి ఆ ఒక్క రోజుకే ఇంత అనమాట. చిన్న చిన్నవి తీసుకుంటేనే ఇంతవరకే సెవెన్ ఫిఫ్టీ అయింది.
ఇటు
ఇదిగో ఇవే ఎక్కువైనాయి.
అన్నీ.
ఇది ఇది ఫిఫ్టీ రూపీస్ పడింది, బ్లూ హెవెన్ది. ఫిఫ్టీయో థర్టీయో చెప్పాడు. అయితే నార్మల్గా ఫార్టీ రూపీస్ అనమాట ఇది.
ఇవి అయితే నాకు నచ్చేసి
అయితే నార్మల్గా షాప్స్లో ఏవైతే ఉంటాయో అవే కంపెనీస్ ఉంటాయి అండ్ సే కాస్ట్లు కూడా సేమే ఉంటుంది అనమాట. కాకపోతే కొన్ని కొన్ని షాప్స్లో కూడా దొరకవు, కొన్ని షాప్స్లో ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇట్లాంటి ఇయర్ రింగ్స్ ఇవి ఇంకా ఎక్కువ ఉంటాయి, టూ హండ్రెడ్ అట్లా చెప్తారనమాట షాప్స్లో, ఫ్యాన్సీ స్టోర్స్లో.
ఎక్కువ
ఇదైతే చాలా బాగుంది. Sorry sorry for the disturbance. మొత్తానికి ఇవి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఇయర్ రింగ్స్ ఒకటి తెచ్చుకుంటామని చెప్పి వెళ్ళి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కాల్ చేసి వచ్చాం.
మొత్తం.
నా ఇయర్ రింగ్స్ చూసారా, డిఫరెంట్గా ఉన్నాయి కదా. నైటీ మీదకి ఏంటి ఇయర్ రింగ్స్ అనుకోవద్దు, నేను బయటకు వెళ్ళొచ్చామన్నమాట. యాక్చువల్గా బాబుది అదే వీళ్ళది బర్త్డే ఉంది కదా, బర్త్డేకి డెకరేషన్ కోసం వెళ్ళొచ్చాం.
డెకరేషన్ కోసం.
బయటకంటే కొంచెం బయటకు కాదు, చాలా దూరం, మౌలాలి దాటిన తర్వాత మౌలాలి దాటిన తర్వాత అనమాట. ఏంటంటే రామంతపూర్ చాలా దూరం, ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ ఏమో పట్టినట్టుంది జర్నీ. బట్ ఒకసారి మనం ఏమంటారు అడ్వాన్స్ ఇచ్చే ముందు చూసుకొని ఇస్తే బెటర్ కదా అని చెప్పి వెళ్ళి అన్నీ చూసాము. వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ ఇప్పుడు దానికి కావాల్సినవి అన్నీ ఉంటాయి కదా, అవి మొత్తం ఉన్నాయి. సో ప్రాబ్లం ఏం లేదు. ఇంకా అడ్వాన్స్ ఒక ఫైవ్ థౌజండ్ ఇచ్చేసి వచ్చాం. ఇది కూడా మేము అనుకున్న దానికంటే బడ్జెట్ ఎక్కువ అయిపోయేలాగే ఉంది. మేము మామూలుగా ఇంతకుముందు ఒక ఈవెంట్ చూసామన్నమాట, ట్వంటీ థౌజండ్కి ఫొటోసు, డెకరేషన్. డెకరేషన్ అంటే ఓన్లీ డెకరేషన్ కాదు, ఎంట్రీ, అదే బబుల్ షాట్, చిన్న ఎంటర్టైన్మెంట్, ఇవన్నీ కలిపి ట్వంటీ థౌజండ్. అదే అది ఫిక్స్ అయిపోయి ఉన్నాం మేము అప్పటి నుంచి. కాకపోతే అదేంటంటే పూణే బేస్డ్ ఉందన్నమాట. ఇంకా పూణే బేస్డ్ అంటే మనం సడన్గా నమ్మలేము, అప్పటికప్పుడు ఏమవుతుందో తెలీదు. ఒకవేళ వాళ్ళు ఏమైనా హ్యాండ్ ఇచ్చారంటే డబ్బులు పోయేది పక్కన పెడితే ప్రోగ్రామ్ మొత్తం అప్సెట్ అయిపోతుంది. అందుకని దాన్ని ఇంకా మేమేం చేయలేదన్నమాట దాని వరకు. నెక్స్ట్ చూద్దాంలే పోన్లని. ఇప్పుడు ఓన్లీ డెకరేషన్, ఇంకేం లేదు, welcome అట్లా ఏం లేదు, ఓన్లీ డెకరేషన్ ఫోర్టీన్. కాకపోతే ఇక్కడ ఉన్న వాటి అన్నిటితో కంపేర్ చేసుకుంటే అది కొంచెం బెటర్గా ఉందన్నమాట. మామూలుగా అయితే ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి. కొంచెం సింపులే ఉంది, సిక్స్టీన్ థౌజండ్ చెప్పారు, కానీ అది అసలు నచ్చలేదు నాకు నిజానికి. కాకపోతే ఏదో నార్మల్గా వాళ్ళ కాస్ట్లు అడుగుదాం అన్నట్టు వీళ్ళది కొంచెం డీసెంట్గా ఉంది. బట్ చూడాలి మొత్తం చేసిన తర్వాత ఎట్లా చేస్తారా అనేది. సేమ్ వస్తే బెటరు. బట్ వాళ్ళు చేసినవి కూడా ఆల్రెడీ ఈ రోజు చేసినవి కూడా కొన్ని పిక్స్ చూపించారు అనమాట, ఫోన్లో డేట్ కూడా ఉంటుంది కదా అట్లా. సో అవైతే చాలా బాగున్నాయి. I hope best expect చేస్తున్నాము.
అంటే ఒక two to three percent difference ఉంటుంది కానీ ఎక్కువ డిఫరెన్స్ ఉండదు. మీకు చూపించిన పిక్కి చేసిన దానికంటే అంటే ten percent twenty percent difference ఉన్న పర్లా. కొంతమంది ఏంటంటే చూపించే పిక్ ఒకటి అక్కడ చేసేది ఒకటి అనమాట. అట్లా ఉండకుండా ఉంటే చాలండి మాకు. కొంచెం సరే ఫోర్టీన్ అంటే ఓకేలే. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి కూడా మళ్ళీ ఖర్చులు ఉంటాయి, దానికి ఫ్లెక్స్ అవన్నీ చేసుకోవాలి. యూజ్ చేసిందే మళ్ళీ యూజ్ చేసేదేం కాదు, మళ్ళీ ఫ్లెక్స్లు మళ్ళీ ఫొటోస్ అవన్నీ వాళ్ళకి మళ్ళీ చూసుకోవాలి కదా అట్లా. సో మొత్తానికైతే ఈరోజు వ్లాగ్ ఇది.
ఇయర్ రింగ్స్ ఎక్కడ తీసుకున్నావు చెప్పు.
ఏ ఇది అమీర్పేట తీసుకున్నా. అమీర్పేట కాదు, మంగళవారం మార్కెట్. అమీర్పేటలో ఎక్కువ ఇయర్ రింగ్స్ తీసుకుంటాం అనమాట. మీకు తెలిసే ఉంటుంది, హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరికి అమీర్పేటకి కూకట్పల్లిలో ఎక్కువ ఉంటాయి ఇయర్ రింగ్స్. ఇవి మాత్రం మంగళవారం మార్కెట్ అంటే హైదరాబాద్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మా ఏరియా ఇది అనుకోండి, మంగళవారం మార్కెట్ అంటే ఒక చోట పెడతారు, బుధవారం మార్కెట్ అంటే ఒక చోట పెడతారు. ఆ రోజు అన్నీ ఉంటాయి అనమాట. కూరగాయలు, నైటీలు, డ్రెస్సులు, ఇంకా ఎండు చేపలు, రొయ్యలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఎందుకు నవ్వా?
పూజ నవ్వింది.
అయినా వీళ్ళిద్దరూ భలే పుట్టారు, same day, five years gap. చిన్న గ్యాప్ కాదు, one year two years gap కాదు, ఫైవ్ ఇయర్స్ కంప్లీట్గా ఫైవ్ ఇయర్స్. ఈమెకి ఇప్పుడు సిక్స్త్ బర్త్డే, ఆయనకి ఫస్ట్ బర్త్డే. చూడాలి దేవుడు దయ వల్ల అంతా మంచిగా జరగాలని I hope. తొర్రి పళ్ళు బయట పడుతున్నాయి, కొడుతుంది. బర్త్డే చేయట్లేదు, బటర్ఫ్లై థీమ్ పెట్టియట్లేదు. బటర్ఫ్లై పెట్టిద్దాం అనుకుంటున్నాం కానీ ఎక్కువ కొడుతుంది నన్ను, అందుకని బటర్ఫ్లై థీమ్ పెట్టియట్లేదు.
అదే ఏం మాట్లాడుతున్నావే?
ఓయ్, నీ కాడ మైక్ కూడా ఉంది శానమ్మ.
తెలంగాణ లాంగ్వేజ్ భయపడొద్దు. వసే ఏమే చాలా నార్మల్గా అనమాట. కొంతమంది పిల్లలు ఇక్కడ పిలుచుకుంటుంటారు అనమాట, అది తప్పుగా అనుకోవద్దు, బూతులు అనుకోవద్దు. నార్మల్గా పిల్లలు ఒకళ్ళొకళ్ళు పిలుచుకుంటుంటారు, అట్లా వింటూ వింటూ అలవాటు అయిపోయింది అనమాట. అదే కొన్ని కొన్ని సైడ్స్ కొన్ని కొన్ని నార్మల్గా ఉంటాయి. సో ఈ సైడ్ అది నార్మల్.
అమ్మా
బాయ్.
బాయ్ బాయ్.
ఏంది అది నేనే తెచ్చుకున్నా, నువ్వు గమ్మును, ఏం టచ్ చేయొద్దు నువ్వు.
ఇది ఒకటి.
ఏంటి?
ఏమైనా టచ్ చేస్తే కొట్టడమే పట్టుకొని. Bye
Bye bye
Bye bye.
bye. ఆ పళ్ళు లోపల పెట్టుకో. బాయ్.
please subscribe.